Hello guys, welcome back to my channel Saritha's Kitchen. మన కిచెన్లో ఈరోజు మటన్ షోర్వా అండ్ బగారా రైస్ చూపిస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది ఇది, సూపర్గా ఉంటుందండి బగారా రైస్. సింపుల్ వేలో చూపిస్తున్నాను. మనకి అప్పటికప్పుడు తినాలనిపించినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. మటన్ షోర్వా అండి, మటన్ షోర్వా కూడా చాలా బాగుంటుంది. మేమైతే మటన్ షోర్వా అంటాము. ఈసారి మీకు నేను పక్కా తెలంగాణ స్టైల్లో చూపిస్తున్నానండి మటన్ షోర్వా. ఇది ఎలా చేసుకోవాలో ఏంటో ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఇదిగోండి మటన్ షోర్వాని ఫస్ట్ చేసుకుందాము. దీనికోసం ఒక కడాయి పెట్టేసుకొని ఒక 3-4 స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత ఒక 3 ఆనియన్స్ అండి, సన్నగా కట్ చేసి 3 ఆనియన్స్ వేసుకున్నాను. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు ఫ్రై చేసుకోండి. కొంచెం కలర్ చేంజ్ అయినా పర్లేదు, మరీ గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాల్సిన అవసరం లేదు. జస్ట్ నార్మల్గా కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా సాల్ట్ వేసుకుంటే ఆనియన్ అనేది తొందరగా ఫ్రై అవుతుంది. అందుకోసం నేను ఆనియన్స్ ఎప్పుడైనా ఫ్రై అయ్యేటప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుంటానండి. ఇలాగా సాల్ట్ వేసేసుకొని కొంచెం దోరగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం అల్లం పేస్ట్ వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ అండ్ హాఫ్ అల్లం పేస్ట్, ఫ్రెష్ అల్లం పేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత పసుపు వేసుకుంటున్నానండి. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. ఈ రెండింటిని కలిపి ఇలాగా ఫ్రై చేసుకోవాలండి. అల్లం పేస్ట్ ఎప్పుడైనా నాన్ వెజ్లో కొంచెం ఫ్రెష్ది వేసుకుంటే టేస్ట్ అనేది అదురుతుంది. ఆ తర్వాత మనం శుభ్రంగా కడిగి క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుంటున్నాము. ఇలాగ మటన్ యాడ్ చేసేసుకొని మటన్ని చక్కగా కలిపేసుకోండి. ఈ ఆయిల్లో అనేది మటన్ అనేది కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవుతే మటన్కి టేస్ట్ అనేది పెరుగుతుందన్నమాట. ఇప్పుడు దీంట్లో కొంచెం తగినంత సాల్ట్ వేసుకుంటున్నాము. తగినంత సాల్ట్ వేసుకుంటున్నానండి నేను. ఆ తర్వాత ఇందులోకి కొంచెం స్పైసీ మేము ఎక్కువగానే తింటామండి, అందుకోసం అనేసి నేను 3 స్పూన్స్ కారం వేసుకుంటున్నాను. మీరైతే మీ టేస్ట్కి తగినంతగా చూసి వేసుకోండి. ఇలాగా కారం వేసుకున్న తర్వాత ఈ ఆయిల్లో ఈ కారము ఉప్పు అనేది మటన్ ముక్కకి చక్కగా పట్టాలి కాబట్టి కాసేపు మనం మూత పెట్టేద్దాము. మూత పెట్టేస్తే కొంచెం మనకు ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది. అప్పటి వరకు కొంచెం ఫ్రై చేసుకోండి మటన్ని. ఆ తర్వాత చూసారా ఆయిల్ అనేది ఎలా సపరేట్ అవుతుందో. ఇప్పుడు ఈ టైంలో మనం కొంచెం ఒక్కసారి కలిపేసి కొంచెం వాటర్ వేసుకుందామండి. వాటర్ అనేది చూసి వేసుకోండి. కొంచెం మటన్ మీడియం అయితే కొంచెం వేసుకోండి, లేదు అనుకుంటే ముదురుగా ఉంటే మాత్రం కొంచెం కుక్కర్లో వేసుకోండి. కుక్కర్లో ఒక 3-4 విజిల్స్కి ఇచ్చేసేయండి, చక్కగా ఉడికిపోతుంది. లేదు అనుకుంటే ఇలా కడాయిలో కానీ లేదంటే ఏదైనా గిన్నెలో కానీ చేసుకోవచ్చు.
మటన్ అనేది చక్కగా ఉంటుందండి. దీన్ని కుక్కర్లో వేయడం కంటే ఇలా వండుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఆ తర్వాత ఒక కడాయి పెట్టేసుకొని కొంచెం మసాలా వేసుకుంటున్నాము మనము. కొబ్బరి అండి, ఎండు కొబ్బరి చిన్న ముక్క తీసుకొని సన్నగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఆ తర్వాత గసగసాలండి, ఒక 2 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకుంటున్నాను. వీటిని కూడా కొంచెం లైట్గా అండి, లైట్గా ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై చేసేసుకొని దీన్ని మెత్తటి పొడి చేసి తర్వాత కొన్ని వాటర్ వేసి ఇలాగ మెత్తటి పేస్ట్లా చేసేసుకోండి. ఇప్పుడు ఈ మటన్ కుక్ అవుతున్న టైంలో మనం ఈ గసగసాలు అలాగే కొబ్బరి వేసుకున్న పేస్ట్ని ఇప్పుడు ఇందులో వేసుకొని కొంచెం మనము ఒక 10 నిమిషాలు ఉడికించేసుకుందామండి. ఇలాగా కొంచెం దగ్గర పడుతుంది. కొబ్బరి గసాలా వేయడం వల్ల మనకి షోర్వా అనేది కొంచెం చిక్కబడుతుంది అనమాట. ఒక్కసారి మళ్ళీ కలిపేసుకొని ఒక్కసారి మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు మనం మటన్ వదిలేద్దాము, చక్కగా ఉడుకుతుంది. ఈలోగా దీంట్లోకి కొంచెం గరం మసాలా మనం ప్రిపేర్ చేసుకుందామండి. గరం మసాలా కోసం దాచిన చెక్క, సాజీరా, లవంగా, విలాచి అండి వేసేసి కొంచెం మిక్సీ పట్టేసుకొని ఈ పొడిని అలాగే కొంచెం ధనియాల పొడికండి, ఓన్లీ ధనియాలు ఫ్రై చేసుకొని ధనియాల పొడిని ఇందులో వేసేసుకొని చక్కగా కలిపేసుకుంటే మనం మటన్ షోర్వా రెడీ అయిపోతుందండి. గుమగుమలాడుతూ చాలా చాలా బాగుంటుందండి. ఇలాగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసేసుకున్నాము. చూసారా, మన షోర్వా అనేది కొంచెం చిక్కగా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం దింపేసుకోవడమే అండి. మన మటన్ షోర్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో వేసుకుందామండి. మనకి మటన్ షోర్వా రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, బగారా రైస్లో వేసుకొని కుమ్మేద్దాం. చాలా చాలా బాగుందా? చూస్తుంటే మీకు తినాలనిపిస్తుందా అండి? తప్పకుండా మీరు కూడా సేమ్ ఇలాగే ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుంది. మీరే నాకు సూపర్ సరిత బాగా చూపించారు అని కామెంట్ పెడతారు. తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా బాగుంటుందండి ఇది. కొంచెం మనకి జలుబు ఉన్నప్పుడు కానీ, లేదంటే వెదర్ చేంజ్ అయింది కదా ఇప్పుడు, కొంచెం అందరికీ ఫీవర్ కోల్డ్ ఉంటుంది. ఇలాంటి టైంలో మంచి మసాలా వేసుకొని ఇలాగా షోర్వా చేసుకొని, మటన్ షోర్వా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సూపర్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. మీరు ట్రై చేయాలి కంపల్సరీగా. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయండి. అలాగే ఇప్పుడు నేను నెక్స్ట్ బగారా రైస్ చూపిస్తున్నానండి. బగారా రైస్ కూడా సింపుల్గా చూపిస్తున్నాను, పెద్ద హడావిడి లేకుండా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే సింపుల్గా చేసేసుకోవచ్చు బగారా రైస్ని. అసలు మన తెలంగాణలో ఇలాగే చేసుకుంటారండి బగారా రైస్ని. అది ఎలాగో ఇప్పుడు మీకు చూపిస్తున్నాను, చూసేయండి. ఒక కడాయి పెట్టేసుకుంటున్నాను. కడాయి పెట్టేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ నెయ్యి వేసుకున్నాను. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఇలాగ ఈ రెండింటిని హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులో 2 దాల్చిన చెక్క వేసుకున్నాను.
అలాగే ఇందులోకి 2-3 ఇలాచీలు, అలాగే ఒక 4 లవంగాలు వేసుకుంటున్నాను. ఒక 4 లవంగాలు, అలాగే కొంచెం సాజీరా అండి, సాజీరా కూడా ఇప్పుడే వేసేసుకోండి. ఆ తర్వాత 2 బిర్యానీ ఆకులండి, బిర్యానీ బగారా ఆకు అంటారు కదా, అవి ఒక 2 వేసుకోండి. 2 వేసుకొని ఇలాగా చక్కగా ఫ్రై చేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ని ఇప్పుడు వేసేసుకోండి. సన్నగా ముందుగానే కట్ చేసి పెట్టేసుకున్నాం మనము. ఇప్పుడు ఆనియన్ని ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చిని కూడా సన్నగా చీలికల్లా చీల్చేసుకొని వేసుకోండి. మధ్య కట్ చేసుకోవద్దండి బగారా రైస్లో ఎప్పుడు కూడా, ఇలా మధ్యకి మనం చీల్చుకొని వేసుకోవాలి పచ్చిమిర్చి అనేది. మనం బజ్జీకాయకి ఎలా పెట్టుకుంటామో అలా పెట్టుకొని ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక 4-5 పచ్చిమిర్చి వేసేసుకోండి. అది కొంచెం ఫ్రై అవ్వాలండి. ఇందులో మెయిన్ ఏంటంటే మనకి పుదీనా చాలా ఇంపార్టెంట్. బగారా రైస్లో కానీ బిర్యానీలో కానీ పుదీనా వేసుకుంటే చాలా బాగుంటుందండి ఆ ఫ్లేవరు. ఇలా మూత పెట్టేసుకొని కొంచెం మగ్గిన తర్వాత మనము ముందుగా క్లీన్ చేసి పెట్టేసుకున్నాం పుదీనాని. పుదీనా ఇలా వేసేసుకోండి. పుదీనా వేసుకున్న తర్వాత చాలా బాగా వస్తుంది ఫ్లేవర్ అనేది, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు ఇలా కలిపేసుకొని దీంట్లోకి కొంచెం ఫ్రెష్ అల్లం పేస్ట్ ఒక స్పూన్ వేసుకోండి. వేసుకొని చక్కగా కలిపేసుకోండి. ఇది దోరగా ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ వేసుకోవాలి. వాటర్ అంటే ఇప్పుడు మీరు ఒక గ్లాస్ రైస్ తీసుకుంటే 2 గ్లాసు వాటర్ వేసుకోండి, అంతేనండి. ఇప్పుడు ఒక గ్లాస్ ఏదైనా సరే మీరు ఏ కప్పుతో తీసుకుంటే ఆ కప్పు రైస్కి 2 కప్స్ వాటర్ వేసుకోండి. కొంచెం పాత రైస్ అయితే మాత్రం ఇంకొక హాఫ్ గ్లాస్ ఎక్కువ వేసుకోండి. రైస్ అనేది చక్కగా అవుతుందన్నమాట. ఇలాగ వాటర్ వేసేసుకున్నాను నేను, ఒక గ్లాస్కి 2 గ్లాస్ వాటర్ వేసుకున్నాను. ఇలాగ వాటర్ వేసుకున్న తర్వాత ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకోండి. మనం ఆల్రెడీ మటన్ కర్రీలో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులో వాటర్ అయితే బగారా రైస్లో చూసి వేసుకోండి, మరీ ఎక్కువ అయిపోతే బాగోదు, చూసి వేసుకోండి. ఇలాగా వేసేసుకున్న తర్వాత మనకి ఇలా కుక్ అవుతుందన్నమాట. ఎసరు అంటారు. ఎసరు అనేది ఇలాగ మరుగుతున్న టైంలో ఇప్పుడు మనం శుభ్రంగా వాష్ చేసి నానబెట్టేసుకున్నాము ఒక అర్ధగంట ముందు. నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నానండి, నేను బాస్మతి రైస్తో ఏమీ చేయట్లేదు. మీకు కూడా అలానే చూపిస్తున్నాను, ఎందుకంటే అందరికీ అన్నీ అవైలబుల్గా ఉండవు కదా. అన్నీ బాస్మతి రైస్తో చూపిస్తే మనం తెచ్చుకోలేము. నార్మల్ రైస్తో కూడా చూపిస్తాను చూడండి. ఇలాగే అండి, ఇలాగ వేసేసుకొని ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టేస్తే మన బగారా రైస్ అనేది చక్కగా కుక్ అయిపోతుంది. ఇట్లా కొంచెం వాటర్ ఉందన్నప్పుడు కొంచెం పైనుంచి కొంచెం కొత్తిమీర, మీకు ఇష్టం ఉంటే పైనుంచి కొంచెం నెయ్యి వేసుకోండి. ఇలా వేసేసుకొని ఒక మూత పెట్టేస్తే మనకు ఒక 5 నిమిషాల బగారా రైస్ అనేది రెడీ అయిపోతుంది. చూసారా చక్కగా ఎంత బాగా వచ్చిందో మనకి రైస్ అనేది, ఎక్కడ కూడా అంటుకోకుండా చక్కగా వచ్చిందనమాట.
ఇప్పుడు ఈ రైస్ని మనము ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందామండి. రెడీ అయిపోయింది. ఒక ప్లేట్లోకి ఇలాగ బగారా రైస్, అలాగ ఆనియను, చక్కగా కట్ చేసి పెట్టుకున్న లెమను ఇలా కట్ చేసేసి మటన్ కర్రీ వేసుకుంటున్నాము. మటన్ షోర్వా అండి, మేము షోర్వా అంటాము. ఇలా వేసేసుకొని కలుపుకొని తింటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడిగా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే మీకు కొంచెం నేను వేసుకొని చూపిస్తాను, ఒకసారి చూడండి. నేను కొంచెం రైస్లోకి కొంచెం మటన్ కర్రీ వేసుకున్నాను. ఇలాగ వేసేసుకొని కొంచెం రైస్లో ఇలా గ్రేవీ కలుపుకుంటున్నానండి. మటన్ షోర్వాని కలిపేసుకొని చిన్న ఆనియను, అలాగే కొంచెం లెమన్ అండి, కొంచెం లెమన్ని ఇలా పిండేసుకోండి. ఆ తర్వాత కొంచెం మటన్ ముక్క చూడండి ఎంత చక్కగా కుక్ అయిందో, సాఫ్ట్గా కుక్ అయిందండి. ఇలా కుక్ అవ్వాలి మటను. మీకు తీసి చూపిస్తున్నాను చూడండి, చాలా చక్కగా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇలా చేతిలో తీసుకొని ఈ ముద్ద తినేస్తే సూపర్ అండి. రండి మీరు కూడా మా ఇంటికి భోజనానికి, చక్కగా చేసి పెడతాను. హ్యాపీగా చేసుకొని తినేసేయండి. లైక్ చేయండి.